Hello everyone, welcome to the UDDARAJU WORLD viewers and subscribers. ఈరోజు ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించే PRODUCT ఏంటంటే అండి, ఇన్స్టెంట్ ఎయిర్ కంప్రెసర్ అండి. దీని వల్ల చాలా యూజెస్ ఉంటాయి. ఒక కారు OWNER తెలుస్తుంది ఆ యూజెస్ ఏంటో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనివల్ల ఏంటంటే అండి, మనకున్న యూజెస్ ఏంటంటే, మనకి కార్లో గాలి తగ్గిపోయినా లేదంటే పంచర్ అయినా కానీ, దగ్గరలో ఫిల్ స్టేషన్స్ లేకపోయినా కానీ మనం ఇబ్బంది పడక్కర్లేదు. సో చాలా దూరంగా ఉన్నాయని చెప్పేసి ఇబ్బంది పడక్కర్లేదు అనమాట. మనమే ఫిల్ చేసుకోవచ్చు. అట్లా కూడా కాకుండా మనం డైలీ కూడా మనమే ఫిల్ చేసుకోవచ్చు. మనం రొటీన్గా ఓ 5 డేస్ కానీ 10 డేస్ కానీ మనమే చూసుకుని ఎంత ఎయిర్ ఉందో ఎంత కంప్రెసర్ ఉందో చూసుకుని మనం ఫిల్ చేసుకోవచ్చు. సో మీ అందరికీ చెప్పాను కదా, ఇప్పుడు ఇది ఎలా వర్కింగ్లో చూపిస్తానండి. జస్ట్ ఏం లేదు, ఇది ఇలా వైర్ వస్తాడండి. దీనికి లైటర్ ప్లగ్ ఉంటుంది. సో ఇట్లా ఈ వైర్ తీసేసుకున్న తర్వాత ఈ లైటర్ ప్లగ్ని జస్ట్ దానికి పెట్టాలండి. మనకు తెలిసిన ఉంటుంది కార్లో అందరు కార్ యూజ్ చేసి అందరికీ తెలుస్తుంది లైటర్ ప్లగ్. సో ఇట్లా పెట్టేస్తాం. ఇట్లా పెట్టేసిన తర్వాత ఇది చూసారు కదండి, సేమ్ ఇంతే ఎగ్జాక్ట్. చిన్న కార్ నుంచి పెద్ద కార్ ఏ కార్కైనా యూజ్ చేసుకోవచ్చు మనం. సో చూసారు కదండి, మన దగ్గర 80 ఉంది టెంపరేచర్, మన కార్లో 80 ఉంది ఎయిర్ ఫిల్ అయ్యి. సో మనం ఇంకా పెంచుకోవచ్చు దాన్ని. సో ఎలా యూజ్ అవుతుందండి మనకి, మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళినా కానీ, లేదంటే మనం డైలీ మనం రొటీన్గా కూడా ఎయిర్ ఫిల్ చేసుకోవచ్చు. లేదంటే ఎక్కడికైనా మనం లాంగ్ వెళ్ళినా కానీ ప్యాచ్ పడినా కానీ, ఎయిర్ తక్కువ అనిపించినా కానీ సో మనల్ని ఇబ్బంది పెట్టదు అనమాట. సో ఈ PRODUCT కంప్లీట్ యూసేజ్ మీరు చూసారు కదండి ఈ వీడియోలో, కార్లో ఎయిర్ ఎలా ఫిల్ చేసుకోవాలనేది. సో కార్ ఓనర్స్, కార్ ఉన్న ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నానండి. సో ఈ వీడియో మీకు ఈ PRODUCT మీకు కావాలనుకుంటే, ఈ వీడియోలో చూస్తున్న వారు ఎవరికైనా కావాలనుకుంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా మన డెలివరీ అవైలబుల్ అండి. సో ఆర్డర్ చేసుకోండి.